బాపట్ల జిల్లా చీరాల అమ్మ కంటి ఆసుపత్రి ఎదురుగా ఉన్న ఆశాఫాలి ఉర్దూ పాఠశాలలో భారతరత్న, భారతదేశ అణు పితామహులు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. శాసనసభ్యులు ఎం.ఎం. కొండయ్య కుమారుడు ఎం అమర్నాథ్ బాబు, మునిసిపల్ చైర్మన్ మించాల సాంబశివరావు, వైస్ చైర్మన్ ఉల్లిపాయల సుబ్బయ్య, సూరగాని చెంచుబాబు, సయ్యద్ బాబు, షేక్ సలాం, కూటమి నాయకులు.
అడిగారు. ఖచ్చితంగా రేపు ఎమ్మెల్యే గారితో మనం మాట్లాడుకొని గొప్ప వ్యక్తి, మహానుభావుడైనటువంటి అబ్దుల్ కలాం గారి స్టాచ్యూ కూడా చీరాల్లో ఖచ్చితంగా వస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు మీరందరూ కూడా పొద్దున్న నుంచి అన్ని స్కూల్స్లోనూ అన్ని చోట్ల అబ్దుల్ కలాం గారి పుట్టినరోజు వేడుకలు ఎంతో చక్కగా నిర్వహించినందుకు పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ కార్యక్రమం తర్వాత నోటుబుక్కుల పంపిణీ ఉంది. గౌరీ అమర్నాథ్ గారి.